తునిరామ థియేటర్ వద్ద ఉచిత మజ్జిగ పంపిణీ చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. వెలమ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో వెలమ హెల్పింగ్ హ్యాండ్స్ సభ్యులు ఏర్పాటు చేసిన ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని తుని నియోజకవర్గ వెలమ సంఘం గౌరవ అధ్యక్షుడు పరవాడ తాతాబాబు ప్రారంభించారు. వేసవి తాపం తగ్గే వరకు చలివేంద్రాన్ని కొనసాగిస్తామన్నారు.
తుని పట్టణం రామా థియేటర్ ఎదురుగా గల బస్టాప్లో వెలమ యూత్ సంఘం ఆధ్వర్యంలో వెలమ హెల్పింగ్ హ్యాండ్ సభ్యులు ఏర్పాటు చేసిన మజ్జిగ చలివేంద్రాన్ని నియోజకవర్గ వెలమ సంఘం గౌరవ అధ్యక్షుడు పరవాడ తాతబాబు ప్రారంభించారు. యూత్ సభ్యుల సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా పరవాడ తాతబాబు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ సేవా కార్యక్రమాలు నిర్వహించాలని కోరారు. తద్వారా సమాజానికి, ప్రజలకు మేలు చేసిన వారవుతారని అన్నారు. బర్ల రవికుమార్ మాట్లాడుతూ ఈరోజు చలివేంద్రం ఏర్పాటుకు ఇంజనీర్ కూండ్రపు రామకృష్ణ సహకారాన్ని అందించారన్నారు. ప్రతిరోజు దాతల పేర్లు ప్రచురిస్తామన్నారు. వేసవికాలం మొత్తం దాతల సహకారంతో చలివేంద్రం నడుపుతున్నామన్నారు. ప్రతి ఒక్కరూ సేవా కార్యక్రమాన్ని వినియోగించుకుని యువతకు ఆశీస్సులు అందజేయాలని కోరారు. పోతల రమణ, వెలమ యూత్ క్లబ్ తుని సభ్యులు సిరికి శ్రీధర్, కొరుప్రోలు సాంబమూర్తి, అక్షర స్కూల్ నాయుడు, దాసరి గంగాధర్, యాళ్ల రాజశేఖర్, గుడివాడ అప్పలనాయుడు మాస్టారు, జూరెడ్డి చిరంజీవి, సుర్ల శ్రీను, ల్యాబ్ రాజాబాబు, లవుడు రాజారావు, ఎస్బీఐ సత్యబాబు, దొంగల నాగేశ్వరరావు, అంగారెడ్డి నాగేశ్వరరావు, సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ కోండ్రపు రామకృష్ణ గారు ఆధ్వర్యంలో ఈ రోజు జరగడం జరిగింది. అలాగే ఏ రోజు ఎవరు స్పాన్సరింగ్ చేసినా కూడా ఆ కార్యక్రమానికి బోర్డు మీద ఆ కార్యక్రమ కార్యకర్తల యొక్క పేరు, ఆ కార్యక్రమం చేసే నిర్వాహకుల యొక్క పేరుని ఇక్కడ మెన్షన్ చేయడం, ఆ మెన్షనింగ్ ద్వారా వాళ్ళకి ఉత్తేజాన్ని కలిగించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. దీన్ని సహకరించిన పెద్ద
ఓకే ఓకే సార్.
ఈరోజు మా వెలమ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో హెల్పింగ్ హ్యాండ్స్ అని ఒక మంచి ఉద్దేశంతో మా యూత్ అంతా కలిసి ఈ వేసవికాలం ప్రజల దాహం తీర్చడానికి మజ్జిగ చలివేంద్రాన్ని ఇవాళ ఓపెన్ చేయడం మా అందరికీ గర్వకారణం. సర్వీస్ అనేది యూత్లో ఉండాలి, ఎదురోడికి సహాయం చేయాలనే లక్షణం ఇలా దీని ఇలాంటి కార్యక్రమం చేయడం వల్ల మొదలవుతుంది. దీనివల్ల సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇచ్చిన వాళ్ళం అవుతాం, మంచి సమాజం తయారవుతుంది. ఇది అవసరం. అలాగే ప్రతివాడు కూడా పుట్టిన ప్రతి మనిషి గిట్టక మానడని అందరికీ తెలుసు. కానీ మన ఈ ప్రయాణంలో ప్రతి వాడు కొన్ని మంచి పనులు చేస్తే ఆ మంచి పనుల వల్ల మనకి, మన సమాజానికి, కుటుంబానికి, ఊరికి అందరికీ మంచి పేరు తెచ్చిన వాళ్ళు అవుతారు. వాళ్ళ యొక్క గుణగణాలను మిగతా వాళ్ళందరూ అన్వయించుకొని ఇంకా మెరుగైన సమాజం తయారు చేయడానికి ఎంతైనా ఉపయోగపడుతుంది. ఈ సందర్భంగా మా వాళ్ళందరే మా వెలమ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి హెల్పింగ్ హ్యాండ్స్ అనే ఒక మంచి ఉద్దేశంతో మా వాళ్ళందరూ వాళ్ళ సొంత ఖర్చులతో రోజు ఈ కార్యక్రమం వేసవికాలం ఎండింగ్ వరకు ఆగకుండా ప్రతిరోజు ఈ కార్యక్రమాన్ని చేయడానికి కృతనిశ్చయంతో వాళ్ళు స్టార్ట్ చేశారు. దీనికి ఎటువంటి ఫైనాన్స్ ఇబ్బంది లేకుండా అందరూ కలిసి పనిచేస్తున్నారు. రోజుకి ఇంచుమించుగా నాలుగు మూడు ఐదు ఐదు వేలు దాకా అయినా కానీ భరాయించడానికి సిద్ధంతో పెట్టారు. మన ఇంట్లో ఎలా తయారు చేసుకుంటాం ఆ విధంగా క్వాలిటీతో మజ్జిగ తయారు చేయడానికి మా సంఘం ఈ విధంగా ప్రయత్నించడానికి చాలా కృతజ్ఞతలు. ఇది ఒక జనరల్గా ఒక మాట, సేవ అనేది ఆ భావం అందరూ అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే మేము క్లబ్స్లో కూడా ఉన్నాం, మీ అందరికీ తెలుసు. లయన్స్ క్లబ్ దాకా చేస్తున్నాం, ఎలియన్ క్లబ్ దాకా చేస్తున్నాం. ఈవేళ లయన్స్ క్లబ్లో ఇంటర్నేషనల్ అవార్డు తీసుకున్న వ్యక్తి, ఏకైక వ్యక్తి నేనే. ఎంతో మహానుభావులు సర్వీస్ చేశారు. ఆ సర్వీసులో కొంచెం మెటీరియల్గా చేసినప్పుడు అది ఆ క్రెడిబిలిటీ మనకు దక్కుద్ది. అలాగే ఈవేళ మా యూత్ క్లబ్కి ఈ క్రెడిబిలిటీ అంత దక్కుద్ది. ఎంత ఎన్ని కష్టాలు ఎన్ని వచ్చినా సరే కానీ ఈ వేసవకాలం పరిపూర్ణంగా అయ్యే వరకు కూడా ఈ కార్యక్రమం ఇలా కొనసాగుతుంది. ఈ చదువు ఇది ప్రజలందరూ ఉపయోగించుకుని చక్కగా ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను.